కోరికలు మన ప్రతి మనిషిలో ఉదయిస్తూనే ఉంటాయి. వాటిని అప్పుడప్పటికి తుంచేస్తూ జీవితంలో ముందు కదలాలి. అప్పుడే జీవితం అంటే మనకు విలువ తెలియజేస్తుంది. ఆ వ్యక్తి పిల్లలు పెద్దలు అవుతారు, ఉద్యోగం తెచ్చుకుంటారు. ఇంకెళ్ళు భార్య భర్త ముసలాళ్ళు అవుతారు, రిటైర్ అయిపోతారు. వీళ్ళకు ఇంకా కట్టె మూడు కాళ్ళ నుంచి ఒక కట్టె తోడవుతుంది. వీళ్ళు అనారోగ్యాల పాలవుతారు. అప్పుడు కొడుకులు ఎంత ప్రేమగా పెంచినా కానీ కొడుకులు మాత్రం ఈ సమాజ ధోరణి అంత సమాజం వలన చెడు తలంపులను కలుగజేసింది. తల్లిదండ్రులను లెక్క చేయకుండా వాళ్ళ ఇష్టానుసారంగా భార్య పిల్ల పాప వాళ్ళు కూడా పక్కన ఉండి వీళ్ళను ముసలోళ్ళను నెట్టేస్తారు. అప్పుడు ఆ ముసలోళ్ళు అనుకుంటారు, అరే ఇంతగా మేము సాకినా కానీ మమ్మల్ని పట్టించుకునే వాళ్ళే లేరు పిల్లలు, ఇదే నా జీవితం అనే జీవితంపై విరక్తి కలుగుతుంది. అనారోగ్యాల పాలై చూపించుకొని నరక యాతన అనుభవించి ఆ చికిత్సకు వాళ్ళు ఆ రోగాల బారిన పడే లాస్ట్కు తుది శ్వాస వదిలేస్తారు. ఇదే జీవితం. ఇంకా పెరిగి ఆ పిల్లవాళ్ళు ఇంకా వాళ్ళ ఫ్యామిలీలో ఉంటారు. ఇలా ఇదే జీవితం. కానీ ఒక్క విషయం, జీవితంలో ఎలాంటి మలుపులు కలిగినా కానీ మనం ఒక సత్యాన్ని, ధర్మాన్ని, నీతిని, న్యాయాన్ని ఇవి ఎప్పటికీ మనం పూర్తిగా వదిలేయకూడదు. ధర్మం అనేది ఎంత గొప్పదో మీకు తెలుసు. సూర్యుడు తన ధర్మాన్ని తాను రోజు నిర్వర్తిస్తున్నాడు. సూర్యుడు ఒక్కరోజు ఉదయించుకోకుంటే మనకు ఎలా ఉంటుంది? ప్రపంచం అంతా చీకటిగా ఉంటుంది. సూర్యుడు తన ధర్మాన్ని నిర్వర్తించడం వల్ల మనం ఈరోజు ఇలా ఉన్నాం. సూర్యుడు తన ధర్మాన్ని నిర్వర్తించుకోకుంటే మన ఈ భూగోళము మంచుగడ్డ కట్టిపోయి ఈ భూమే ఒక మంచు ముద్దలా అయిపోయేది. సో మనం మన మానవ జీవితంలో మనం చేయాల్సిన ధర్మాన్ని మనం గుర్తు చేసుకుని వాటిని జీవితంలో అమలు చేసుకోవాలి, పాటించాలి. ఒక్కరు ప్రశాంతంగా జీవించాలి, శాంతియుతంగా జీవించాలి. నీవు శాంతియుతంగా, నువ్వు ప్రేమగా జీవించడమే కాదు, నీ చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరు జీవించాలి. అలా జీవించడంలో ప్రతి ప్రాంతము, ప్రతి జిల్లా, ప్రతి రాష్ట్రం, ప్రతి దేశం, ఈ ప్రపంచమే యావత్ సుఖ సంతోషాలతో ప్రశాంతంగా శాంతియుతమైన ప్రపంచంగా కొనసాగుతుంది. అలా శాంతియుతంగా ప్రపంచంగా కొనసాగాలంటే ప్రతి ఒక్కరు కూడా మంచిగా మంచితనం కలిగి ఉండాలి, సత్యాన్ని కలిగి ఉండాలి. ముసుగులో నువ్వు నేను అనే నా ఈ కార్యక్రమం ఇది ఫస్ట్. నెక్స్ట్ వీడియోలో మీకు కావాల్సిన, మన జీవితంలో కావాల్సిన ప్రతి ఒక విలువైన దాని గురించి నేను ప్రతి వీడియోలో ఒక దాని గురించి చర్చిస్తూ ఉంటాను. దయచేసి మీరు ప్రతి ఒక్కరూ నా వీడియోను ప్రతి ఒక్కరు ప్రతిరోజు ఈ వీడియోను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రతిరోజు ఒక వీడియో ప్రతి ఒక్కరు దయచేసి చూడండి. మీకు కావాల్సిన విషయాలు మీరు పాటించండి. మీకు అనవసరం అనుకున్న వాటిని వదిలేయండి. ఓకే, ధన్యవాదాలు.